నమస్తే, welcome to V News. Budameru కట్టతెగిన ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో ఏరియల్ విజిట్ ద్వారా పరిశీలించారు. బుడమేరు ఏ ఏ ప్రాంతాల గుండా ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుందో పరిశీలించారు. బుడమేరు ఎక్కడ ఎక్కడ ఆక్రమణలకు గురైందో నిశితంగా చంద్రబాబు నాయుడు విజిట్ చేశారు. బుడమేరుకు పడిన గండ్లు పూడ్చే పనులను, కొల్లేరు చుట్టూ ఉన్న గ్రామాల స్థితిని తిలకించారు. ప్రకాశం బ్యారేజీకి దిగువన కృష్ణానది ప్రవాహాలను, కృష్ణానది సముద్రంలో కలిసే హంసలదీవి ప్రాంతాన్ని, కృష్ణానది లంక గ్రామాలను సీఎం ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా పరిశీలన చేశారు.